ఆగో ఈ పోరాడు పత్తలేడు జాడలేడు, పొద్దుగాల లేచి నుంచి తిరుగుతున్నాడు. నా ఊళ్ళో పోయి నల్ల షాంపులు పట్టుకొస్తాడేమో అంటే ఆ రోడ్డు మీద ఇడిచిన దున్నపోతు లెక్క తిరుగుతున్నారు అయ్యా కొడుకులు. ఏటు పోయానేమో వీళ్ళు రాని ఇలా సంగతి చెప్తా.
అగో ఏమే ఏం చేస్తున్నావు? ఏమో కోపం మీద ఉన్నావు, గట్ల చూస్తున్నావు.
ఆడు రమేష్ గారికి కనిపించాడు పోరాడు. ఏ పొద్దుగాల లేచి నుంచి పత్తలేడు జాడలేడు పోరణ వారేతో.
అరే పోరడేంటో పొద్దుగల లేచి నుంచి గట్ల పడ్డాయేమే? ఈరోజు స్కూల్ లేదు కదా, పోరాడు ఆడుకుని పోయినట్టు ఆడుకొని ఏమో గట్ల పడ్డావని అంట పొద్దుగల లేచి నుంచి.
ఓ నలికుట్లాడా, ఆ పొయ్యి మీద నీళ్లు కాగబెట్టబట్టి ఏ కాలమే నీళ్లు మొత్తం సిచ్చుల కాయని తానం చేయరా పోరా అంటే అరే వీడు తిరగబోయాడు బద్మాష్ గాడు. ఏ ఎందాకంటే నేను కాలే నేను.
అరే వచ్చి చేస్తాడు కానీ ఉర్రకే నీయావా ఏమో ఏమడుతున్నావు?
నా కూర పొయ్యి మీద వేసిన ఉడకంగానే కారం వేసి దించేసి వాడు ఏడున్నాడు ఎంకులాడతా పోరని. వాని పేయి సున్నం కావాలి ఈ రోజు నా చేతిలో.
మరి ఏమో కూర నన్ను చూడమాట ఏమే, నాకేం తెలుసా నువ్వు? ఇంకా కారం బీరం వేసు నాకేం తెలుసా నువ్వు? ఏమో కూర చూడమాట ఏమో మంచి మాట్లాడతావు.
ఖతం.
ఏం పే ఎట్లుంది నీకు? తిరిగి రాపా అంటే అయ్యా కొడుకులు కలిసి ఇద్దరు పెద్దరాయులు లెక్క ఊరు మీద ఇడిచిన దున్నపోతు లెక్క తిరిగేస్తారు. మంచిగా తినే టైంకి వచ్చి ఆరాం సచ్చి కూర్చుని తినిపోతారు. చూడిపో చూడిపో డబ్బున నువ్వు.
ఓ నీ అవ్వ చూస్తా కానీ పోయే, నీ అవ్వ నీతో డ్రామా బాధ ఉంది నాకు.
ఏమో మరి కూర చూడమనగా నేను వచ్చిందని వాడితివి.
అరే నీ అవ్వ దండం పెడతా పోయి నెంకులాడిపోయి నాకు ఉరిపి పో.
నువ్వు గిట్లా కూర గిన మాడగొట్టాలి కానీ నీకు పప్పు తిరుగుతుంది ఈ ప్లకి. ఏమనుకున్నావు?
పెద్ద పరిచయం అయిపోయింది నేను చేసుకున్నా నుంచి నాకు.
ఆవిడ శీను మా రమేష్ గారికి కనిపించినారా? మా పోరడు పొద్దుల నుంచి బతకలేడు, వాడు కనిపించాడా?
ఏమో నర్సక్కడు మా ఎంట రాలేడు, ఆ రాజుగారి ఎంటనే తిరుగుతాడు. ఆ రాజుగారి ఇంటికి గిన పోయినట్టుండు. నేను పొద్దుగాల చూసినప్పుడు గోటిలు పట్టుకుని పోతుండు, అటే పోతున్నట్టుండారు ఇంటికి.
జరా బద్మాష్ గారు కనిపిస్తే ఎప్పుడా మీ మమ్మీ పిలుస్తుంది, నిన్ను గలీలో నింకుతుంది, మీ మమ్మీ ఇంటికి రమ్మన్నదని చెప్పు అడిగిన కనిపిస్తే.
సరే సరే, ఆడు కనిపించిండంటే చెప్తానే.
అరే అమ్మాయి రమేష్ గారు పోరడు ఏం దాకంటే నేను కలిని ఏడు బాయుడు బాడుకో గారు తాళం చేయరా అంటే. ఆవిడ పోర కుమార్గా మా రమేష్ గారికి కనిపించినారా అటు?
ఆ లేదు కుమరక్కాడు కనిపించలేడు, ఆ రాజుగారి ఇంటికి పోయినాడు.
జర నీకు కనిపిస్తాను పిలుచుకురా నన్ను పట్టుకరా బోసిడికే కానీ మీ మమ్మీ తాళం చేయమంటుంది రమ్మంటుందని మీరు.
కా కుమార్ గనులు చింత చెట్టు కింద అన్నట్టు గోటిలాడంగా కనిపించిండు, ఒకసారి పోయి చూడిపో.
అవునా పోతా పోతా. అరే రాజేష్ గారు నువ్వు మొత్తం తొందర తొందర ఆడి నా గోటిలాని గెబ్బుకున్నావు, నా గోటిలు నాకు ఇచ్చారు మళ్ళా.
అరే గెలుచుకున్నాక మళ్ళీ ఎట్లా ఇస్తారా నీ గోటిలు?
అరే నువ్వు తొందర తొందర ఆడినావు రా మొత్తం, నా గోటిలు నాకు ఇచ్చే ఇప్పుడు మళ్ళా మా మమ్మీ తిడుతుంది.
అరే ఆడి గోటిలానికి ఇచ్చారా రే, వాళ్ళ మమ్మీ తిడుతుంది మళ్ళా వచ్చిందనుకో.
నేను సపరేట్ ఇంట్లో వాడిని పిలుచుకొని ఈ గల్లీకి పిలుచుకొని వచ్చి గోటిలాని గెబ్బుకున్నావు, ఏమంటే ఇస్తలేవు రా బాయ్ నువ్వు.
అరే నేను ఇయ్యరా బాయ్, ఏం చేసుకుంటా చేసుకోపో. అబ్బర కొడుకు, అరే రమేష్ మీ మమ్మీ వస్తుండ్రు. అరే రమేష్ ఊరుకురా, ఏటో కొడుతుంది నాకు.
అమ్మా నువ్వు మళ్ళీ గీడికి ఎందుకు వచ్చినా అమ్మా? నేనేట వస్తున్నా పాప పోదాము. ఆవిడ బోసిడికే నేను ఏం దాకంటేనే కాలం నీకు పే ఎట్లుందిరా? నీకు ఈ మీకు ఎట్లా వడదక్కినవరా కొడతాను. నీ ఏ గల్లీ నువ్వు ఏ గల్లీకి వచ్చి ఆడుకుంటున్నావు నువ్వు?
ఈడే రాజేష్ కూడా పట్టుకొచ్చిండా, మనకు తెలియదు. నేను రాననంగా కూడా పట్టుకొచ్చిండాడు పొద్దుగల. అవునరా భోషిడికే, నిన్ను ఏందాకంటే నేను కలరా నిన్ను. నేను పొద్దుగాల లేచి నుంచి నెంకుతున్నా నిన్ను, తిరిగి తిరిగి నా కాళ్ళని వస్తున్నాయి. నువ్వు ఆడ నుంచి ఈ గల్లీ దాకా నెంకుంటూ రావాలరా నీకోసం నేను? అవు తినుకుంటా ఇంట్లో ఉండరా నువ్వు భోషిడికే అంటే నువ్వు ఉండవు. అరే నువ్వెందుకు వచ్చినావు మమ్మీ, నేను వస్తుంటే కదా, నువ్వు గంతగనం ఎందుకు నెక్కుతున్నావు నన్ను?
మేము అటే వస్తున్నామా అంటే ఇక పా పోదాం ఇక.
అవునరా, నువ్వు తాళం చేయమంటే నువ్వు ఆ గల్లీ నుంచి ఈ గల్లీకి గోటీలు పట్టుకుని వస్తావు. నీ ముఖం ఎట్లుంది, నీ అవతారం ఎట్లుంది చూడరా. ఆ పెంకలెక్కైంది ముఖము, ఆ కాళ్ళ మీద దుమ్ము చూడు. నువ్వు నీ అవతారం ఎట్లుంది, నువ్వు ఇంటికి నాడు కొడక నీకు ఉంది. మా మమ్మీ నువ్వు అట్లా చూడక నాకు భయం అవుతుంది, నేను దండం పెడతా బా ఇంటికి వస్తున్నా కానీ.
పా పా పోదాం పారా రే రమేష్ గా తప్పున పోదాం పా. అంటే పా పోదాం ఇక వస్తున్నాం పా, ఇంకేముంది. అరే నువ్వు ఆని గోటిలానికి ఇచ్చేసారా రే తప్పున, అన్నీ తొందర తొందర చేసి గెప్పుకున్నావు.
అబ్బా పెట్టినవురా పొట్టోడా కయ్యం. అగో మా పోరన్ గోటిలు ఓర్రా గెబ్బుకున్నాడు మొత్తం, తొందర తొందర చేసి ఆడినారా ఓర్రాడు. ఈడు మొత్తం రాజేష్ గారు గోటిలని గెబ్బుకుడు మమ్మీ తొందర తొందర ఆడి. నువ్వైతవా ఇంటికైతే నువ్వైతవా? అని ఏమన్నా అట్లా చూడకే, నువ్వు అట్లా చూస్తే నేను రాను, నాకు భయం అవుతుంది, నువ్వు కొడతావు ఇంటికి వస్తే. ఆ ముఖం చూడు ఎట్టుంది, ఆ ముఖంలో మనమయ్య మన దయ్యం లెక్క ఉంది ముఖం. నువ్వు గిని రోజు తాళం చేయకపోవాలి నిన్ను బిడ్డ మొత్తం జారట్లేసి సాపని రాగినట్టు రాక్త దొరకబట్టుకుని నిన్ను బిడ్డ నాడు ఇంటికి ఆ బాత్రూమ్ లేసి దొరకబట్టి రాక్త కింద.
అరే నువ్వు గోటిలు ఇచ్చారా బాయ్ తప్పున. అరే చల్ నేను గెబ్బుకునే ఎందుకు ఇస్తారా బాయ్, నువ్వు గట్ మంచిగున్నావు.
మరి పోడా, నువ్వు ఏ గాలి నుంచి ఏ గాలికి వచ్చి మాట్లాడుతున్నావురా నువ్వు? ఆ పోరని ఎందుకు దొరకొచ్చినావురా నువ్వు మీ గాలికి? నువ్వు గోటిలు ఇస్తావా లేకుంటే ఎట్లుంది నీ కథ?
అగో గెలుచుకున్నాక మళ్ళీ ఎట్లా ఇస్తావురాక నువ్వు, అరే గమ్మత్ మాట్లాడతావు నువ్వు.
అవురా పోడా, నువ్వు దండి హుషారున్నాయా? మొత్తం మా పోరని అదరానం చేసి మొత్తం గెలుచుకున్నావు ఇచ్చేసి.
ఆ కొమరక్క నువ్వేం మాట్లాడుతున్నావు, నేను అద్రానం ఏం చేయలేను, నేను గెలుచుకున్నా నాకు వచ్చినాయి అంతే, నేను ఇయ్యా.
అవురా రే పోడా, నువ్వు గోటిలు ఇస్తావా లేకుంటే మీ అయ్యా మన ఆఫీస్ కాడికి పిలిపిమ్మంటావా రే?
నువ్వు మంచిగున్నావు, ఇంకా గోటిల కోసం మా వాళ్ళను ఆఫీస్ కాడికి పిలిపిస్తాను, నువ్వు మంచిగున్నావు నువ్వు. ఇక ఆ గోటిలు మా మమ్మీ ఇంట్లో దాసపెట్టిపోయింది, వచ్చినాక తాళం తీసుకొని వచ్చి మీ ఇంటికాడ గోటిలు ఆనియానికి ఇచ్చేస్తా, నువ్వేం ఆఫీస్ కాడికి పిలిపిస్తాడికి పిలుస్తా అనకు నువ్వు, అలా మా మమ్మీకి తెలిసే పొట్టు పొట్టు చేస్తుంది నన్ను.
ఖతం.
చూసినావరా నల్లికుంటాడు పోరాడు ఎంత హుషారున్నాడు, ఆ మమ్మీ అంటే ఎంత భయపడుతున్నాడు. నువ్వు నువ్వు నీ ముఖంలో మనమయ్య నా ఇంటికి నాడు.
పరా రమేష్ పారా పోదాం పారా. అరే భయ్ నువ్వు మరోసారి నాతో గోటిలు ఆడకురా రమేష్గా, నీ దోస్తి కచ్చారా నేను.
అరే పోరా బాయ్, నువ్వు ఉర్రాకురా బాయ్ పో నువ్వు. ఆరా పోడా రాజుగా నీకన్నా తెలియరా? ఏమో గింత దూరం వస్తే మీ మమ్మీ కొడతాదని చెప్పవారానికి.
అరే ముందే చెప్పినా అంటే ఆయనకి అద్రా ఇంత దూరం పోతే మళ్ళీ మీ మమ్మీ కొడుతుందని చెప్పినా, అయినా కానీ పట్టుకొచ్చిండు.
ఒరే పొట్టోడా, కొడుతున్నట్టు జానడి కింది దిగుతారా నీ అయ్యా. నువ్వే కదరా పోదామన్నావు, మళ్ళా ఇరికిస్తాయింద్రా నన్ను.
అరే నువ్వు ఆగు మా మమ్మీ, మమ్మీ కూల్ అవుతుంది, ఏం మాట్లాడకు నువ్వు.
నువ్వు గిట్లా రాజేష్ కోటిలా అన్నట్టు తెలవాలరా నాకు. కాలు తీసి కింద నేల కేసు ఆపుతా నేను. నడు ఇంటికి నడు. పా పోదాం పా మరి. గత ఊళ్ళో పోయి నల్ల షాపులు అందుకొని రాపో తప్పునే. సరే పోతా, తాళం చేసినాక పోతా కానీ నువ్వా ఇంటికి. అలా ఏమే కూర అయిందా లేదా? ఏమో ఇంట్లో ఉన్నావా లేకుంటే బయట తిరగబోతివా?
అగో మెల్లగా విలువ వస్తలేదు, ఇంట్లోనే ఉన్న ఏటు పోతానే నేను.
ఏమో కూర చేసినావా లేకుంటే మాడగొట్టావా?
అయింది అయింది, దించిన పో. ఏమ్రా పోడా రమేష్, పొద్దుగాల నుంచి దొరుకుతలేవాట గారు, ఏడు పోయినవరా నువ్వు? అరే ఇంట్లో జర్రసేపు ఆగవేమ్రా పోడా నువ్వు?
అది రాజుగారి దగ్గరికి గోటీలు ఆడుకుని పోయింది. ఏమో ఇంత ముందు పోయింది. ఆడు మీ గలీలో పోయి ఆడుతుండు, ఈడగాదు ఆడగడానికి పే ఎట్లుందేమో అని కాలు ఇంట్లో ఆగుతలేదని దొరకబట్టి ఆ మంచం కట్టేసి పెట్టాలి రేపటి నుంచి. మరి అమ్మ మమ్మీ ఉర్రకేను ఏ ఊళ్ళకు మన షాంపులు మన పైసలు పోతాయి. ఆ పూరంకి ఐదు రూపాయలు ఉంటాయి, ఆ ఊళ్ళో పోయి నల్ల షాంపులు అందుకొని వస్తాడు. డాడీ అట్లనే ఒక నాకు రెండు రూపాయలు ఉంటాయి, నేను చాక్లెట్ కొనుకొచ్చుకుంటా.
ఆ, ఇస్తా ఇస్తా తెచ్చుకుందువు కానీ ఆ నల్ల షాపులో అంటే అందుకురాపు.
నువ్వు నల్లి కుట్టాడా ఏం చెట్ల కాస్తున్నా అనుకుంటున్నావు? ఆ పైసలు ఊరికే పైసలు అడుగుతారు. ఏ పే ఎట్లుందిరా నీకు?
పోనీ ఏమో నువ్వు పొద్దుగాల లేచి నుంచి గాలింట పడ్డా ఏమో పోనీ అటు.
నువ్వు నల్లి కుట్టాడా నీకు ఎట్లుంది? ఇద్దరు మిరుసల పంపి ఇరగొడతా. నువ్వు చాక్లెట్ కొనుక్కరాపా, నేను పైసలు ఇస్తావు రెండు రూపాయలు. నేను నల్ల షాంపులు లేక ఎంతసేపు ఎలా వాడబట్టి అది అడగంగా రెండు రూపాయలు టక్కని ఇచ్చేస్తున్నావు. నువ్వు మొత్తం పైసలు ఇచ్చి నేర్పిన పోరాన్ని మొత్తం గారాబం చేసుకుంటా. వాడు వినకుండా తయారవుతుండు పోరాన వారికి. డాడీ మమ్మీ తెలియకుండా రెండు రూపాయలు ఇచ్చి జేబులో పెట్టుకుంటా, రేపు చాక్లెట్ కొనుక్కుంటే ఇట్లు నొడతాయి.
పో బేటా పో, నువ్వైతే ముందు అయితే ఆ షాపులో అంటే అందుకురా పో, వచ్చినాక ఇస్తా కానీ పో.
నువ్వు షాంపులు తీసుకొని డబ్బున మర్రు ఆడ రోడ్ల వాడన కలిస్తే మన సోప దోస్తులు అనుకుంటా అటు ఇటు తిరిగినావు అనుకో బిడ్డ, నిన్ను కాలు వాటి గోడకే చంపుతా నేను దొరకవాటి. ఈ అవ పెద్ద నీకు రామ బాధ ఉందే నాకు, నెత్తి ఖరాబ్ చేస్తున్నావు ఊరికే.
అరే రమేష్ గా గట్ట షాపు కోతులు వస్తావారా సోపతి?
అవి వచ్చాడు పో. ఇంకా రాలేడని చూస్తున్నా. ఈ విషయం దున్నపోతులు తిరిగినట్టు తిరిగిపోరు ఇద్దరు కలిసి పో. అరే నేను కూడా వస్తున్నా ఆగురా రే రాజుగా, నేను అట్లనే షాంపులు తీసుకురావాలి, మా మమ్మీకి షాంపులు కావాలట.
అట్లనే ఒక రూపాయి తెచ్చుకోరా, చాక్లెట్లు కొనుక్కుందాం. నా దగ్గర ఒక రూపాయి ఉంది.
డాడీ పైసలు పైసలు ఇక పోతుంది ఇక. మీరు ఎంత చెప్పినా మారాలయ్యా, మీకు దండం పెట్టాలి, మీతో పెద్ద రామబాధం ఇద్దరితో నాకు.
సరే సరే ఇస్తా కానీ డబ్బులు పోయి డబ్బులు రా రే.
ఏ పార పోదాం మరి.